Basically, technically, logically, practically, colourfully, housefully, it's a blockbuster Pongal.
Colourfully,
So first of all, a big thanks to Telugu ప్రేక్షకులందరికీ. నా లైఫ్లో ఈరోజు నేను విట్నెస్ చేసిన ఒక షాకింగ్ ఎలిమెంట్ ఏంటంటే, ఎర్లీ మార్నింగ్ 4 గంటల షోకి, అంటే బెనిఫిట్ షో అంటాం. బెనిఫిట్ షో అంటే జనరల్గా ఫ్యాన్స్, యూత్ ఇలా వెళ్తూ ఉంటారు. ఫస్ట్ టైం 4:30 గంటల షోలు కూడా family audience, లేడీస్ అందరూ వచ్చి సినిమా చూశారు. That's the biggest biggest achievement మాకు ఈ సినిమా ద్వారా. సో నేను కూడా 8 o'clockకి భ్రమరాంబకి వెళ్తే, నేను కూడా 8 o'clockకి ఫ్యామిలీస్ తక్కువ ఉంటారు అనుకుని వెళ్తే మొత్తం ప్యాక్డ్ ఫ్యామిలీస్ అందరూ అలా వాళ్ళ మధ్యలో నడుచుకుంటూ వెళ్తుంటే వాళ్ళందరూ అలా పలకరిస్తూ ఉంటే చాలా ఎఫెక్షనేట్గా అనిపించింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత పెద్ద సక్సెస్ మాకు ఇచ్చినందుకు ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks. And ఈ జర్నీ సంక్రాంతికి వస్తున్నాం అని ఒక టైటిల్ పెట్టిన దగ్గర నుంచి మీతో ఒక కనెక్షన్ వచ్చింది. అండ్ డిసెంబర్ నుంచి గోదావరి గట్టు సాంగ్ రిలీజ్ చేసాం. అక్కడ నుంచి ఒకటొకటి ఒక్కొక్కటి ప్రమోషనల్ యాక్టివిటీస్ మీ అందరికీ ఎంతో దగ్గర అవుతూ దగ్గర అవుతూ వచ్చి the biggest opening తీసుకున్నాం. అది ఎంతో ఏంటో కూడా మాకే అంతు చిక్కట్లేదు, రేపు మార్నింగ్ చెప్తారు అఫీషియల్గా. సో బిగ్గెస్ట్ ఓపెనింగ్ అండ్ ఇంకా ఈ రోజు రేపు ఎల్లుండి పండగ రోజులు ఇంకా it's going to be huge. And ప్రస్తుతానికైతే ఒకటే మాట, గూస్ బంప్స్ కేశవా అంతే. Thank you, thank you. మళ్ళీ మళ్ళీ రేపు సక్సెస్ మీట్లు, thanks మీట్లు ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు ప్రెస్ మీట్ మాత్రం మీ అందరికీ మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి తెలుగు ప్రేక్షకులందరికీ వచ్చాం. అండ్ చూడని వాళ్ళందరూ ఆల్రెడీ టాక్ మీ అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంది. అందరూ ఇంట్లో మీ పేరెంట్స్ తోటి, పిల్లలతోటి, అక్క, అమ్మ, నాన్న అందరూ మీ రిలేటివ్స్ అందరితోటి కలిసి ఒక జాయ్ఫుల్గా వెళ్ళి సినిమాలో ఎంజాయ్ చేసి వస్తారు. సో don't miss సంక్రాంతికి వస్తున్నాం. Just go for theatres, థియేటర్స్కి వెళ్ళండి, మీరు మంచిగా ఎంజాయ్ చేసి బయటకు వస్తారు. Thank you. పొద్దున్న ఫోన్లో చెప్పారు, ఫ్యామిలీస్ అందరూ బండ్లు కట్టుకొని వస్తారంటే దానికి కారణం మా వెంకటేష్ గారని చెప్పారు. ఎందుకంటే వెంకటేష్ గారికి ఫ్యామిలీస్ ఉన్న పుల్ ఏంటో మనందరికీ తెలుసు. సో అది ఈసారి కరెక్ట్గా పొంగల్ కుదిరింది. So this is Venky sir Pongal, not only blockbuster Pongal. And అలాగే My big thanks to media, all digital platforms, all YouTube, అందరూ ఎవరైతే మా సినిమా ప్రమోషనల్ కంటెంట్స్ని, మా సినిమాకు సంబంధించిన అన్ని కంటెంట్స్ని చాలా హ్యూజ్గా తీసుకెళ్లారు. సో వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా thanks చెప్పుకుంటున్నాను. అండ్ అలాగే మా Vamsisekhar voice Manoj, thank you.